హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తాటిగారెలు ఎలా చేయాలో చూద్దాం. తాటికాయలు సీజన్ ఫ్రూట్ అండి. గారెలను సంవత్సరంలో ఒకసారైనా రుచి చూస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా రెండు తాటికాయలను తీసుకొని పై తుడుము తీసుకోవాలి. రెండు తాటికాయలను బద్దలు కొట్టుకోవాలి. బద్దలు కొట్టుకున్న తర్వాత ఒక్కొక్క తాటికాయకి మూడు టెంకల కింద వస్తాయి. ఈ టెంకలను స్ట్రైనర్తో బాగా పలుపు వచ్చేంత వరకు గీసుకోవాలి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. స్ట్రైనర్తో పల్పు ఎక్కువగా వచ్చేలాగా తీసుకోవాలి. బాగా ఈ టెంకాయ తెల్లగా వచ్చేంత వరకు తీసుకోవాలి. రెండు తాటికాయలకి రెండు కప్పుల పల్పు వచ్చింది. రెండు కప్పుల పల్పుకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వను బాగా మిక్స్ చేయాలి. ఈ విధంగా గట్టిగా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యేంత అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి. తర్వాత వీటిని ఒక పావు గంట సేపు నానబెట్టాలి. ఒక పావు ఒక కప్పుడు బెల్లం తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ అయిన తర్వాత కూడా ఆయిల్ తీసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత ఈ విధంగా వేసుకొని నూనెలో వేసుకోవాలి.
గారెలా.
స్టవ్ మీడియంలో పెట్టి వేయించుకోవాలి, లేదంటే లోపల ఉడకదు. బాగా వేగిన తర్వాత అటు ఇటు తిప్పుతూ బాగా వేగనివ్వాలి. పాతకాలంలో ఇవి తాటికాయలను పచ్చిగా పచ్చివి కూడా తినేవారంట.
ఒకసారి చూడు మరి.
బాగా వేయించుకుని తీసేసుకోవడమే, అంతేనండి. తాటిగారెలు రెడీ.